సుమిత్ర దశరథ్ను చంపి ఆస్తి తన పేరుకు రాయించుకోవాలని ప్లాన్ చేసిన జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? జ్యోత్స్న ఇలాంటి ఆలోచన ఎందుకు చేసింది? మరి కార్తీక్ ఆ ఆలోచనని ఎలా పసిగట్టాడు? ఏం షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక హోమం పూర్తవడం, దీప కళ్ళు తిరిగి పడిపోవడం, కాసేపటికి కోలుకోవడం జరిగింది. దీప లేచిన తర్వాత ఇక జ్యోత్స్న వంక చూస్తూ, ఎందుకు జ్యోత్స్న నీకు నేనంటే అంత కోపం అని అడుగుతుంది. సుమిత్ర, ఇక వదిలేసే దీప, అదేదో తెలిసి తెలియక చేసింది, దయచేసి ఏమీ అనుకోకు. నీ సొంత చెల్లెలు అలా చేస్తే నువ్వు భరించుకోవా అంటే, అమ్మ నేను భరించను అనట్లేదు, ఏదైనా విషయం ఉంటే నాతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు కదా. అంతమంది ముందు నన్ను అలా తోసేసి కింద పడేసింది. ఎక్కడైనా ఏదైనా దెబ్బ తగులుంటే, పోనీ నా తలకే బలంగా తగులుంటే నా బిడ్డ అనాథ అయిపోదా, నా భర్త అన్యాయం అయిపోడా అని అంటే, అవుతాడు అవుతాడు, నీ భర్త గురించి నీ బిడ్డ గురించి ఆలోచించుకున్నట్టుగా ఎదుటి వాళ్ళ జీవితాల్లోకి నువ్వు రావటం వల్ల జరుగుతున్న నష్టాల గురించి ఆలోచిస్తే ఎవరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు అంటుంది జ్యోత్స్న. నేను రావడం వల్ల నీకేం నష్టం జరిగిందో చెప్పు జ్యోత్స్న అంటుంది దీప. ఏం నష్టం జరిగిందా? చెప్తాను విను. నువ్వు రావడం వల్ల మా అమ్మ నాకు దూరం అయిపోయింది. నువ్వు రావడం వల్ల అందరి దృష్టిలో నేను ఒక విలన్ అయిపోయాను. నువ్వు రావడం వల్ల మా తాత దగ్గర కూడా నాకు వాల్యూ లేకుండా పోతుంది. నువ్వు రావటం వల్ల మా నాన్న నన్ను సీఈఓగా కనీసం ఓట్ చేయటానికి కూడా ఇష్టపడలేదు. నువ్వు రావడం వల్ల ముఖ్యంగా నా బావ నాకు దూరమై నా జీవితమే నాశనం అయిపోయింది. ఇన్ని నష్టాలు నువ్వు రావడం వల్లే జరిగాయి అని చెప్పని అంటూ ఉంటే అప్పుడు దీప, ఒక్కొక్క విషయానికి నీకు నేను క్లారిటీ ఇస్తాను చూడు. నేను రావటం వల్ల నీ తల్లి నీకు దూరమైందా? ఏ విధంగా? అలా దూరమైన తల్లి నేను కళ్ళు తిరిగి పడిపోయినా కూడా నాకు భోజనం కలిపి అక్కడ పెట్టి తిను అని చెప్పని అందుకని నేను తినిపిస్తాను అనలేదు తెలుసా నీకు? నిజంగా నువ్వు నేను రావటం వల్ల నువ్వు దూరం అయ్యుంటే నా బిడ్డకు మాత్రమే నా ప్రేమను పంచుతాను అని చెప్పి ఆ తల్లి అనుకోదు, నన్ను విరోధిగా చూడదు. నేను రావడం వల్లే నీ తండ్రి నీకు ఓటు వేయలేదు అన్నావు. నీ ఎబిలిటీని నువ్వు నిరూపించుకోలేకపోవడం వల్ల నీ తండ్రి నీకు ఓటు వేయలేదు. నీ బావ నీకు దూరం అయ్యాడు నా వల్లే అన్నావు. నేనేమి కార్తీక్ బాబుని నన్ను పెళ్లి చేసుకోమని చెప్పలేదే. ఈరోజు నేను బావ అని పిలుస్తున్న ఆ మనిషిని నేను సార్ అని పిలిచాను, యావండి అని పిలిచాను, కార్తీక్ బాబు అని పిలిచాను, ఈరోజు బావ అని పిలుస్తున్నాను అనగానే అదే అదే నాకు అర్థం కావట్లేదు అని చెప్పని అంటుంది. నీకు అర్థం కావాల్సిన అవసరం అయితే లేదు జ్యోత్స్న, ఇప్పుడు చెప్తున్నాను విను. ఇంకొకసారి నా జోలికి రావద్దు, నాతోటి ఢీ కొట్టాలని చెప్పి ప్రయత్నం చెయ్యొద్దు అని చెప్పనని పదబావ వెళదామని అందరి ముందే అలా చెప్పేసి వెళ్ళిపోతుంది దీప. ఇక వెళ్ళిపోయిన తర్వాత దశరథ అయితే నాన్న నేను నీతో కొంచెం మాట్లాడాలి అంటాడు. ఏంటో చెప్పు దశరథ అంటే, కాంచన వాళ్ళ దగ్గర నుంచి మనం ఇల్లు తీసేసుకున్నాం కదా.
ఇక దశరథ శివనారాయణ తోటి నాన్న నేను నీతో మాట్లాడాలి అంటాడు. ఏంటో చెప్పు దశరథ అని చెప్పని అంటే, నాన్న మనం కాంచన వాళ్ళ దగ్గర నుంచి ఇల్లు తీసేసుకున్నాం, ఆస్తి తీసేసుకున్నాం కదా అంటే, అవును దశరథ అంటాడు. దాని గురించే మాట్లాడాలి నాన్న అంటే, ఇప్పుడు వాటి గురించి ఏం మాట్లాడాలి డాడీ అంటుంది జ్యోత్స్న. ఇది నీకు సంబంధించిన విషయం కాదు అంటే, ఆస్తి మీ తర్వాత రావాల్సింది నాకే, మరి అలాంటప్పుడు నాకు సంబంధించింది కాక ఇంకెవరికి సంబంధించింది అని చెప్పని అంటుంది. జ్యోత్స్న ఇందులో నీకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు మాట్లాడుకో అంటాడు శివనారాయణ. ఇక అలా అన్న తర్వాత దశరథ అయితే శివనారాయణ తోటి ఒక మాట చెప్తాడు. ఏదైనా ఇక్కడే మాట్లాడు దశరథ, భయపడాల్సిందేం లేదు అంటూ శివనారాయణ అనేసరికి ఇక దశరథ వెంటనే కాంచన వాళ్ళకి వాళ్ళ ఆస్తిని వాళ్ళ పేరు మీద రాసిచ్చేయండి నాన్న, మిగిలిన ఆస్తిని మీరు మీ పేరు మీద పెట్టుకుని ఉంచండి అని చెప్పని అంటే, ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నావు దశరథ అంటాడు శివనారాయణ. ఎందుకంటే ఎవరిది వాళ్ళకి ఇచ్చేయటం కరెక్ట్ నాన్న, ఇచ్చిన తర్వాత వెనక్కి తీసుకోవడమే మనం చేసిన తప్పు. ఇప్పుడు దాన్ని సరిదిద్దుకోకపోతే చాలా చాలా పాపం చేసిన వాళ్ళమవుతాం, అమ్మ ఆత్మకి శాంతి ఉండదు అని చెప్పని అంటూ కాంచన బాధపడుతుంటే మనకు సంతోషమా చెప్పండి నాన్న అని అనేసరికి ఇకప్పుడు శివనారాయణ నేను ఆలోచిస్తాను, నేను కూడా అదే ఆలోచనలో ఉన్నాను అని చెప్పని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న చాలా చాలా కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పని అంటుంది. అవును తప్పే ఉంది, వాడు ఆలోచన వాడు చెప్పాడు, అయినా దశరథ ఆలోచించిన దాంట్లో తప్పేమీ లేదు. కాంచన వాళ్ళు అలా కష్టాలు పడ్డానికి కారణం నేనే, ఇచ్చిన తర్వాత ఆస్తిని మళ్ళీ తిరిగి తీసుకోవటము నాదే తప్పు అని చెప్పని అంటూ ఉంటే ఇకప్పుడు జ్యోత్స్న వీల్లేదు, వాటి నుంచి నా బావని వాళ్లే లాక్కుని, ఇటు నుంచి నా జీవితాన్ని లాక్కుని, ఇప్పుడు ఆస్తిని లాక్కుని నేను మాత్రం నడి రోడ్డు పాలవ్వాలా అంటే నువ్వెందుకు నడి రోడ్డు పాలవుతావు? ఇప్పుడు మిగిలిందంతా నీదే కదా, ఇంకే ఉంటుంది? ఇప్పుడు ఉన్న ఆస్తిలో సగం వాటా ఏదైతే ముందు అనుకున్నామో దాని ప్రకారంగానే వాళ్ళకిస్తాము అంటే, చూడు తాత నేను ఒక మాట చెప్తున్నాను విను, బావని దీపకిచ్చావు కాబట్టి ఆస్తి మొత్తం నాకే ఇవ్వాలి అని చెప్పని అంటుంది. అది నా ఇష్టం జ్యోత్స్న, నువ్వు చెప్పడానికి వీల్లేదు అని చెప్పని శివనారాయణ అంటాడు. ఇక అయిపోయిన తర్వాత జ్యోత్స్న గదిలోకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్నటువంటి జ్యోత్స్న పారిజాతంతో మాట్లాడుతూ ఉంటుంది. చూడు గ్రాని, నేను ఒక ఆలోచన చేశాను అంటే ఏంటి జ్యోత్స్న అంటుంది పారిజాతం. ఈలోపు కార్తీక్ అయితే జ్యోత్స్నను తీసుకొని లాయర్ దగ్గరికి వెళ్ళమని చెప్పి శివనారాయణ చెప్పడంతో జ్యోత్స్న కోసం అని చెప్పి గది దగ్గరికి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి అక్కడ పారిజాతం జ్యోత్స్న మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటో చెప్పు అంటే, నేను దశరథుని సుమిత్రని ఇద్దరినీ చంపేయాలనుకుంటున్నాను అంటుంది. అదేంటి, ఎందుకలా అని చెప్పని అనగానే, ఇప్పుడున్న వీలునామా ప్రకారం దశరథ్ సుమిత్రల పేరు మీదున్న ఆస్తి మొత్తం నాకే చెందుతుంది కదా, సో వాళ్ళిద్దరూ చనిపోతే ఆటోమేటిక్గా ఆస్తంతా నా పేరు మీదకు వస్తుంది. అప్పుడు దాన్ని మొత్తాన్ని కూడా నేను నీ పేరు మీదకు రాసేస్తాను. దాన్ని నువ్వు ఎలాగూ తిరిగి శివనారాయణకు రాయినే రాయివు. ఇది నా ప్లాన్. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా కాంచనత్తకు వెళ్ళదు సరికదా, ఆస్తి మీద ఎవరి కన్ను పడదు అని చెప్పనంటుంది. మంచి ఆలోచనే చేశావు, కానీ మనకంత టైం ఇస్తారా? ఆస్తి నీ పేరు మీదకు రావడం, వచ్చిన ఆస్తిని నువ్వు నా పేరు మీదకు రాయటం, ఇదంతా జరిగే పనేనంటావా అని అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది గ్రాని. ఎందుకంటే శివనారాయణ కొడుకు చచ్చిపోయిన బాధలో ఉంటాడు, కోడలు చచ్చిపోయిన బాధలో ఉంటాడు, ఆస్తిపాస్తుల గురించి పట్టించుకోడు. ఈలోపు మనం చాప కింద నీరులాగా చేయవలసింది మొత్తం చేసేసి ఆస్తి మొత్తాన్ని మన పేరుకు తెచ్చేసుకుందాం అని చెప్పని అంటూ ఉంటుంది. ఆ మాటలు వింటూ కార్తీక్ క్లాప్స్ కొట్టుకుంటూ లోపలికి వెళ్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న, పారిజాతం కూడా. ఏంట్రా ఏంటి అని చెప్పని అంటే, అసలు నీ మనవరాలికి ఇంత కూడా బుర్ర లేదని ఇప్పుడు అర్థమైంది అంటాడు. ఎందుకలా మాట్లాడుతున్నావు అంటే, దశరథ్ సుమిత్రలు చనిపోతే ఆస్తి జ్యోత్స్న పేరు మీదకు వస్తుందా? అలా అని వీలునామాలో రాసుందా? వాళ్ళు చనిపోతే వెంటనే ఆ ఆస్తి మొత్తం శివనారాయణ గారి పేరు మీదకు వెళ్తుంది. ఆ విషయం కూడా తెలియనటువంటి జ్యోత్స్న వాళ్ళని చంపి మరీ ఆస్తిని తన పేరుకు తెచ్చుకోవాలని, ఆ తర్వాత నీ పేరుకు రాయాలని చాలా పెద్ద ప్లానే వేశారే. నువ్వు కష్టపడ్డ ఆస్తి కదా, ఆ మాత్రం ఆశ ఉంటుందిలే. ఏం జ్యోత్స్న, మీ నాయనమ్మ కష్టపడి సంపాదించిన ఆస్తి కదా అంటే, ఇది మా తాత ఆస్తి అంటుంది. తాతాస్తిని తీసుకెళ్లి తాత ఇంటి పేరుకి సంబంధం లేని పారిజాతానికి రాస్తానని ఎందుకు అంటున్నావు? ఏం పారు, అదే కరెక్ట్ అంటున్నావు? ఏమైనా జ్యోత్స్న నీ కన్న కొడుక్కి కూతురా? నీ ఇంటి పేరు మోయాల్సినటువంటి జ్యోత్స్న వచ్చి మా తాత ఇంటి పేరు మోస్తోందా ఏంటి? నీకు రాస్తాను అంటే చంకలు గుద్దుకుంటూ సరే అంటున్నావు, మీరిద్దరూ ఒక పార్టీ అన్నట్టు మేమందరం ఒకటి అన్నట్టుగా మాట్లాడుతున్నావు అనేసరికి ఒక్కసారిగా పారిజాతం, అబే అదేం లేదురా, నేను దానికి బుద్ధి చెప్పడానికే ప్రయత్నం చేస్తున్నాను, ఈలోపే నువ్వు రానే వచ్చావంటే ఇది గనక నిజంగా జరిగిందో లేదా జరిగించి తీరాల్సిందేననే ప్లాన్ జరిగిందో, ఏ దేంతోటైతే మీరు సుమిత్ర గారిని ఇంకా దశరథ్ గారిని అంటే నా అత్త మామల్ని చంపాలనుకుంటున్నారో దాని కిందే మీరు పడి చచ్చేలా చేస్తాను, జాగ్రత్త అంటూ కార్తీక్ వార్నింగ్ ఇస్తాడు. దెబ్బతో జ్యోత్స్న మనం ఏది ప్లాన్ చేసినా బావకి ఎలా తెలిసిపోతుందో అర్థం కావట్లేదంటూ షాక్ అవుతుంది. మరి జ్యోత్స్న ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటుందా, లేక కార్తీక్ వార్నింగ్తో సైలెంట్ అయిపోతుందా? ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.